ఉన్నారు, శ్రీకాంత్ గారు ఏం లేను.
ఇక బీఆర్ఎస్ నాయకులు శ్రీకాంత్ గారు ఇప్పుడు ఏదైతే నేను అంశంలో ఏవైతే నెత్తానో దానిపైన దాదాపు 89 క్రిమినల్ కేసులతోటి ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి అయితే ఉన్నారు. ఆయన పైన ఇప్పటికీ 72 పెండింగ్ కేసులు కూడా ఉన్నాయి. దీన్ని మీరు ఏ రకంగా చూస్తారు?
ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. ముందుగా ఈ రోజు ఏదైతే ఏడిఆర్ ఇచ్చినట్టు సంస్థ, ఏడిఆర్ సంస్థతో పాటు అదేవిధంగా నేషనల్ ఎలక్షన్ న్యూస్ వాచ్ ఎవరైతే ఎలక్షన్ వాచ్ సంబంధించినటువంటి NEWR ఇచ్చినటువంటి నివేదిక ఏదైతుందో, ఈ నివేదికలో అత్యంత సంపన్నుల జాబితాలో ఉండబడేటువంటి యాక్టివ్ సీఎంలు, ప్రస్తుతం ఉన్నటువంటి సీఎంలు ముఖ్యమంత్రుల జాబితాలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించి ఒక సంవత్సరం మాత్రమే అవుతుంది, ఒక సంవత్సరంలో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్ర సంపన్నుల సీఎంల జాబితాలో 7వ స్థానంలో ఉన్నారు. ముందుగా 7వ స్థానంలో ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి అనతి కాలంలోనే ఈ కోటీశ్వర్ల జాబితాలో చేరినందుకు మా ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలుస్తున్నా. అదే విధంగా నా సానుభూతిని కూడా ఇలా ప్రకటించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే అక్కడ 7వ స్థానంలో ఉండడు, రాష్ట్రంలో దేశంలో ఉండబడేటువంటి క్రిమినల్ హిస్టరీ కనుక తీసినట్లయితే క్రిమినల్ హిస్టరీలో ఉండబడేటువంటి దాంట్లో కేసులు దాంట్లో నెంబర్ 1 స్థానంలో మా ముఖ్యమంత్రి ఉన్నారు. దీనికి నిజంగా ఒక తెలంగాణ పౌరునిగా నేను సిగ్గుపడుతున్నా. ఇలా క్రిమినల్ నెంబర్ 1 గా ఉండి నేరపూరితమైనటువంటి బెదిరింపులకు పాల్పడేటువంటి సెక్షన్ 506 ఐపీసీ కింద, అదేవిధంగా రెచ్చగొట్టే ప్రకటనలు చేసినటువంటి దాంట్లో ఐపీసీ 505/2 కింద, అదేవిధంగా మోసాలు చేయడం మరియు అక్రమంగా లాక్కోవడానికి సంబంధించినటువంటి సెక్షన్ 420 కింద, ఖాతాలలో తప్పుడు సమాచారం అందించిందని చెప్పేసి ఐపీసీ 477A కింద, మత విద్వేషాలను రెచ్చగొట్టిండని చెప్పేసి 295 ఐపీసీ సెక్షన్ల కింద అనేక రకాలైనటువంటి నేరాలు ఇవాళ 72 పైచిలుకు కేసులు తన రేవంత్ రెడ్డి గారి పైన పెండింగ్ లో ఉన్న 89 కేసులు పూర్తి జాబితా ఉన్నది. నేను అడిగేది ఏంటంటే, ఒక నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. ఓ నోటు ఓటుకు నోటు అనేటువంటి కేసు ప్రజాస్వామ్యాన్ని మొత్తం కూడా కూని చేసేటువంటి కేసు అది. తెలంగాణలో అప్పుడు సంచలనం రేకెత్తించిన కేసు. ఇంతసేపు సార్ చెప్తున్నట్టు చౌదరి గారు చెప్పిన ఇంతసేపు ఆ కేసులో కూడా ముత్యం కడిగిన ముత్యం వల్ల చంద్రబాబు నాయుడు గారు బయటపడ్డారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారే ఫోన్ లో మాట్లాడుతూ బ్రీఫ్డ్ మీ అని చెప్పేసి తనకి ఇండికేషన్స్ ఇచ్చిళ్ళు. రెడ్ హ్యాండెడ్ గా బ్యాగులతో దొరికిండు 50 లక్షల సంచులతోని. అట్లాంటి వ్యక్తి ఈ రోజు ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజానికం మొత్తం కూడా ఇలా సిగ్గుతో తలదించుకుంటున్నారు. 7వ స్థానంలో వచ్చినందుకు నేను మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కానీ తెలంగాణ పరువు ముఖ్యమంత్రులకు సంబంధించినటువంటి క్రైమ్ హిస్టరీ కనుక తీస్తే దాంట్లో నెంబర్ 1 ఉండడంతో తెలంగాణ యావత్ మొత్తం కూడా ఇలా మా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి చేపట్టి ఇలా మేము సిగ్గుతో తల వంచుకునేటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
అయితే శ్రీకాంత్ గారు, ఏవైతే ఈ సీఎం రేవంత్ రెడ్డి పైన దాదాపు 89 క్రిమినల్ కేసులు ఉన్నాయో అవన్నీ కూడా మీ గత బీఆర్ఎస్ ప్రభుత్వమే పెట్టింది అనేది కూడా అందరికీ ఒక రకంగా కాంగ్రెస్ వాదులు చెప్తున్నారు. దీని రకంగా మీరు చూస్తారు, ఎందుకంటే ప్రశ్నించే గొంతులను గతంలో అణచివేసేందుకు బీఆర్ఎస్ ప్రయత్నించింది కాబట్టి ఈ కేసులు అక్రమమైన కేసులు పెట్టారు అంటూ కూడా కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు. ఇప్పుడు దానికి ఫలితంగానే కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలోకి వచ్చి బీఆర్ఎస్ని ఇంటికి కూడా పంపించింది అంటే మీరేమంటారు? దీనికి సమాధానం ఏం చెప్తారు?
బీఆర్ఎస్ పెట్టినటువంటి అక్రమ కేసుల ద్వారా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని మేము అనుకుంటలేము. బీఆర్ఎస్ పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా గాంధేయ మార్గంలోనే తన పరిపాలన కొనసాగించింది. ఎక్కడా కూడా అక్రమాలకు పాల్పడలే. ఏదైతే కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నారో వాళ్ళందరినీ యథేచ్ఛగా వాళ్లకు డబ్బు సంచులు ఇస్తూ, తిని అక్రమ మార్గంలో సంపాదించిన డబ్బు సంచులు ఇస్తూ వాళ్ళను తన వైపు మలుపుకొని టీఆర్ఎస్ పైన ఒక ప్రాపగండా సృష్టించి కాళేశ్వరం సంబంధించిన జలాల పైన, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించిన దానిపైన, అనేక రకాలైనటువంటి ప్రజా సంక్షేమ అంశాలన్నిటిపైన తప్పుడు సమాచారాలు ఇచ్చి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కింది. ఈ రోజు రేవంత్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి కేసులు ప్రజాస్వామ్య గొంతుగానో ధిక్కార స్వరంగానో ఉండి ప్రజల వైపు ఉండి పోరాటం చేస్తే అయినటువంటి కేసులు కాదు. ఈ రోజు మోసం చేసిళ్ళు అనేటువంటి కేసు ఎట్లా ప్రజల వైపు ఉన్నటువంటి కేసా? ఈ రోజు లాక్కున్నాడు అనేటువంటి కేసు ప్రజల వైపు ఉన్నటువంటి కేసా? ఓటుకు నోటు కేసులో బ్యాగులతో రెడ్ హ్యాండెడ్ గా దొరికినటువంటి కేసు ప్రజల వైపు ఉన్నటువంటి కేసా? అదే విధంగా ఖాతాల్లో తప్పుడు సమాచారం చూపెట్టిండు, తన యొక్క ఏదైతే ఆస్తుల ఖాతాల్లో అయితుంది, ఇవన్నీ ప్రజాస్వామ్యం సంబంధించినటువంటి ప్రజల కోసం పోరాటం చేసినటువంటి కేసులా? నేరపూరితంగా బెదిరింపులకు పాల్పడ్డాడు అనేటువంటిది ప్రజాస్వామ్యం సంబంధించి ప్రజలకు సంబంధించినటువంటి కేసులా? ఒకసారి సమాధానం చెప్పండి. ఈ కేసులన్నీ తన యొక్క క్రిమినల్ హిస్టరీ, తను మొదటి నుంచి ఒక ఫ్యూడలిస్ట్ స్వభావంతో ఉన్నటువంటి వ్యక్తి. పేద మధ్యతరగతి కుటుంబాలు, బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలు అనేటువంటి వాళ్ళు ఎదగకూడదు, నేను శాసించే పద్ధతుల్లో ఉండాలి, మా చెప్పు చేతుల్లోనే వాళ్ళు ఉండాలి అనేటువంటి ధోరణితో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఇలా తన పైన ఆ కేసులు నమోదైనాయి. కానీ బీఆర్ఎస్ పెట్టినటువంటి అక్రమ కేసులు అందులో ఏవి కూడా లేవండి.
అయితే ఇప్పుడు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి పైన మీరు అక్రమ కేసులు పెట్టలేదంటున్నారు, కానీ మీ వాళ్ళే కావాలని కొన్ని కల్పిత ఆధారాలతోటి కొన్ని ఒక రకంగా ఇంట్లోకి వెళ్ళి కూడా అరెస్ట్ చేసి అక్రమ కేసులు పెట్టి ఈ రకంగా చేశారు, ఈ రకంగా ఇన్ని కేసులు పెట్టించారు అనే దానికి మీరు ఎట్లా ఏ రకంగా చూస్తారు?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందండి? పాడి కౌశిక్ రెడ్డి గారి పైన చేస్తున్నటువంటి దమన నీతి ఏంది? ఈ రోజు గాంధీ సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే పిఎస్సి చైర్మన్ గా అక్రమ మార్గంలో ఎంపిక చేసుకున్నారో, ఎంపిక చేసుకున్నటువంటి గాంధీకి ఒక నీతి ఉంటది. గాంధీ అక్రమ మార్గంలో వెహికల్స్ వేసుకొని అదే కూకట్పల్లి నుంచి వచ్చి మా తెలంగాణ బిడ్డ అయినటువంటి మా యొక్క శాసనసభ్యులైనటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారి ఇంటి పైన దాడి చేస్తే ఈ దాడి సంబంధించవచ్చా? ఈ రోజు ప్రజాస్వామ్యంలో ఎక్కడైతే ప్రజాస్వామ్యం అణిచబడే విధంగా ప్రజలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ, చట్టాన్ని చేతిలోకి తీసుకునేటువంటి వ్యాఖ్యలు చేస్తూ, ఈ విధంగా ఎవరినైతే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నప్పుడు తప్పకుండా చట్టం తన పని తాను చేసుకుంటుంది. ఇలా ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి గాంధీకి ఒక నీతిని, ఈ రోజు మా యొక్క పాడి కౌశిక్ రెడ్డి గారి పైన కూడా ఒక నీతిని ప్రదర్శించి ఇలా అక్రమ మార్గంలో హౌస్ అరెస్టులు చేస్తున్నారు, ఎక్కడికక్కడ నిర్బంధాలు చేస్తున్నారు. చివరకు అసెంబ్లీకి పోయి ప్రజా సమస్యలను ఎకరువు పెట్టడానికి పోతున్నటువంటి మా యొక్క శాసనసభ్యుల పైన మా మండలి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఎమ్మెల్సీలు ఉన్నారో వీళ్ళని కూడా మార్షల్స్ పెట్టి నిర్బంధం చేస్తున్నారు. వీటిపైన మనం ప్రశ్నించలేము సార్.
ఓకే అండి, మీ దగ్గర మళ్ళీ వద్దాం. ఇక దీనికి సంబంధించి మనతోటి